మంత్రి గౌరీనాథ్ రాజభవనం చేరిన తర్వాత అతను రాజు జైసింగ్కు జరిగిన విషయాలన్నీ వివరించడం ప్రారంభించాడు. మహారాజా, దయచేసి నన్ను క్షమించండి. ఈ రోజు ఆ చంపక మొక్క మాటలు విన్నాక రాజభవనంలో రాణి రాజలక్ష్మిపై ఏదో కుట్ర జరిగినట్లు నాకు అనిపిస్తోంది. మీరు యుద్ధానికి వెళ్ళినప్పుడు నేను ఆమె యొక్క యోగక్షేమాలను సరిగ్గా పట్టించుకోలేదు. నేను ఆ మొక్కల నుండి మరింత సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నించాను, కానీ అవి ఏమీ చెప్పలేదు. కాబట్టి మహారాజా, మీరు స్వయంగా అక్కడికి వెళ్లి ఆ మొక్కలతో మాట్లాడాలని కోరుతున్నాను. బహుశా ఆ చంపక మొక్క మీకు అన్ని వివరాలు చెప్పవచ్చు అని అంటాడు. మంత్రి మాటలు విన్న రాజా జైసింగ్, సరే, మేము తప్పక మా ఆరుగురు రాణులను కూడా తీసుకొని అక్కడికి వెళ్తాము అని అన్నాడు. మంత్రి రాజుతో, మహారాజా, నేను చిన్నరాణి రాజలక్ష్మిని కూడా అక్కడికి తీసుకుని వెళ్లాలని అనుకుంటున్నాను అని చెబుతాడు. రాజు కోపంగా, సరే, మీరు ఆమెను తీసుకెళ్లవచ్చు, కాని ఆ దుష్ట స్త్రీ నా కళ్ల ముందు కనిపించకుండా జాగ్రత్త వహించండి అని చెబుతాడు. మరుసటి రోజు రాజా జైసింగ్ తన ఆరుగురు రాణులతో కలిసి చంపక చెట్టు రహస్యాన్ని తెలుసుకోవడానికి బయలుదేరాడు. రాజు మరియు పెద్దరాణి ముందు రథంలో ప్రయాణిస్తుండగా వెనుక రథంలో మిగిలిన ఐదుగురు రాణులు మరియు రాజసభ సభ్యులు ఉన్నారు. మంత్రి రాజు అనుమతితో రాణి రాజలక్ష్మిని మరియు అతని కుటుంబ సభ్యులను గౌరవంగా పల్లకీలో తీసుకుని వెళ్లాడు. కొంతసేపటి తరువాత రాజు యొక్క రథంతో పాటు ఇతర రథాలు గ్రామం వెలుపల అడవి సమీపం వరకు చేరుకున్నాయి. అక్కడ వారు గ్రామ సరిహద్దులో శిబిరం వేసుకున్నారు. రాజకుటుంబం వచ్చినట్లు తెలుసుకున్న గ్రామస్తులు ఉత్సాహంగా వారిని స్వాగతించడానికి అక్కడికి వస్తారు. కొంత విశ్రాంతి తీసుకున్న తరువాత అందరూ చంపక మొక్క వద్దకు చేరుకుని దాని చుట్టూరు కూర్చున్నారు. ఆ రోజూ కూడా చంపక మొక్క తన సాధారణ ఎత్తులో ఉండి సుగంధ పుష్పాలతో చుట్టూ ఆనందకరమైన సువాసనను వ్యాపింపజేస్తోంది. ఆ సుగంధ పరిమళాలతో అందరూ కొద్దిసేపు మంచి మధురమైన అనుభూతిని పొందుతారు. రాజు ఇప్పుడు ఆ మొక్క యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలనే కుతూహలంతో ఉంటాడు. రాజు ఆరుగురు రాణులు అతని పక్కన కూర్చుని ఉన్నారు. కాని చిన్నరాణి రాజలక్ష్మి మంత్రి భార్యతో కొంచెం దూరంగా కూర్చుంది. అప్పుడు పెద్దరాణి, మహారాజా, మీరు అనుమతిస్తే ఈ సుగంధ పుష్పాలను కోయవచ్చా అని అడిగింది.
రాజు ఖచ్చితంగా కోయొచ్చు రాణి సాహిబా అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు రెండవ రాణి, మహారాజా, ఈ పుష్పాల సుగంధం నన్ను ఆకర్షిస్తోంది, నేను కూడా కొన్ని పుష్పాలు కోసుకోవచ్చా అని అడిగింది. ఆమెతో పాటు మూడవ, నాల్గవ, ఐదవ, ఆరవ రాణులు కూడా అదే విన్నపం చేశారు. రాజు, మీరందరూ పుష్పాలు కోసుకోవచ్చు, కాని ముందు ఆరవ రాణికి అంటే చిన్న రాణికి అవకాశం ఇవ్వండి, ఆమె మీ ఆరుగురిలో చిన్నది అని ఆదేశించాడు. పెద్ద రాణితో సహా ఇతర రాణులు రాజు మాటలకు అంగీకరించారు. ఆరవ రాణి ఆ చంపక మొక్క వైపు నడిచి పుష్పాలు కోయడానికి సిద్ధమైంది. రాజుతో సహా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏమి జరుగుతుందో అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆరవ రాణి చంపక మొక్క దగ్గరకు వెళ్లి పువ్వులు కోయడానికి చేయి చాపగానే చంపక మొక్క నుండి ఒక స్వరం వినిపించింది. ఆగు రాణి, నా అనుమతి లేకుండా నీవు నా పువ్వులను కోయలేవు. ఆ గొంతు విని ఆరవ రాణి ఒక్కసారిగా ఆగిపోయింది. చంపక మొక్క నుండి వచ్చిన శబ్దం స్పష్టంగా మరియు బిగ్గరగా ఉంది. రాజుతో సహా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ స్వరం స్పష్టంగా విన్నారు. ఇప్పటి వరకు రాజు మాట్లాడే చంపక మొక్క గురించి ఇతరుల నుండి మాత్రమే విన్నాడు. కానీ ఇప్పుడు తన చెవులతో ఆ చంపక మొక్క నుండి వచ్చిన శబ్దం విన్నప్పుడు అతని ఆశ్చర్యానికి అవధుల్లేవు.
అప్పుడు చంపక మొక్క నుండి మళ్లీ స్వరం వినిపించింది. వెదురుబయ్యా, మన చిన్న సవతి తల్లి నా పువ్వులు కోయడానికి వచ్చింది. నేను ఆమెకు పువ్వులివ్వాలా లేక ఆకాశం వైపు పెరగాలా అని అడిగింది. వెదురు మొక్క నుండి స్వరం వచ్చింది. సోదరి చంప, ఆమె నిన్ను తాకడానికి కూడా అర్హత లేదు. వారు మన అమ్మను ఎలా హింసించారో నీకు గుర్తులేదా? కాబట్టి ఈ విషయం గురించి ఆలోచించకు, ఆకాశం వైపు పెరుగు అని అంటుంది. వెదురు మొక్క ఇలా చెప్పగానే చంపక మొక్క చెట్టులా మారి కొమ్మలు పైకి లేచి ఆకాశం వైపు పెరగడం ప్రారంభించాయి. దగ్గర నుండి ఆ సంఘటన చూసిన ఆరవ రాణి ఆశ్చర్యపోయింది. చంపక చెట్టు ఇంకా ఏమీ చెబుతుందోనని, తమ రహస్యం ఎక్కడ బయటపడుతుందోనని భయపడి ఆందోళన చెంది ఏం మాట్లాడాలో తెలియక మూగబోయింది. పువ్వులు కోయడానికి వచ్చిన సంగతి మర్చిపోయి తన దుష్కార్యాలు ఎక్కడ బయటపడిపోతాయోనని భయపడిపోయింది. నిరాశతో ఆమె నిశ్శబ్దంగా తిరిగి వచ్చి తన స్థానంలో కూర్చుంది. ఆరవ రాణి విచారకరమైన హృదయంతో తనలో తాను మునిగిపోయింది. ఏడవ రాణి రాజలక్ష్మి సవతి తల్లి అనే మాటలు ఆ చంపక చెట్టు నుండి వినగానే ఆశ్చర్యపోయి ఆమె మనసు ఉప్పొంగింది. చంపక చెట్టు మరియు వెదురు చెట్ల సంభాషణ విన్న తరువాత ఆమె హృదయం కలవరపడటం ప్రారంభించింది. రాజు మర
యు ఇతరులు కూడా ఈ సంభాషణను విని ఆశ్చర్యపోయారు. కానీ ఎవరికేమీ అర్థం కాలేదు. ఆరవ రాణి విఫలమైన తర్వాత ఐదవ, నాల్గవ, మూడవ మరియు రెండవ రాణులు కూడా పువ్వులు కోయడానికి ప్రయత్నించి ఓటమిని అంగీకరించి తమ తమ స్థానాల్లో కూర్చున్నారు. చంపక చెట్టు ఎవరికీ పువ్వులు కోయడానికి అనుమతి ఇవ్వలేదు. అప్పుడు పెద్దరాణి చంపక చెట్టు దగ్గరకు వెళ్ళింది. చంపక చెట్టు కొమ్మలు ఇంకా ఆకాశంలో ఎత్తుగా ఉన్నాయి. పెద్దరాణి ఆ చంపక చెట్టుతో, చంపా విను, నేను ఈ రాజ్యానికి ప్రధాన రాణిని మరియు మహారాజు యొక్క ప్రథమ భార్యను. ఈ రాజ్యంలోని ప్రతి వస్తువుపై నాకు అధికారముంది. కాబట్టి నీ కొమ్మలను వంచి నన్ను పువ్వులు కోయనివ్వు అని ఆజ్ఞాపించింది.
చంపక చెట్టు నుండి మళ్లీ స్వరం వచ్చింది. వెదురుబయ్యా, మన సవతి తల్లి నన్ను బెదిరిస్తూ పుష్పాలివ్వమని ఆజ్ఞాపిస్తోంది. మనం ఆమె ఆదేశాలను పాటించాలా వద్దా అని అడిగింది. వెదురు సమాధానమిచ్చింది. సోదరి చంప, ఆమెకు నిన్ను ఆజ్ఞాపించే అధికారం లేదు. ఆమె రాజు భార్య కావచ్చు, రాజ్యానికి రాణి కూడా కావచ్చు. కాని మనం వారి రాజ్య పౌరులం కాదు. వారు ఉపయోగించే వస్తువులం అంతకంటే కాదు. నీకు గుర్తులేదా? ఆమె ఆదేశాల వల్లే మన అమ్మకు తీవ్రమైన బాధ కలిగింది. ఆమె మనల్ని అడవికి పంపి మన మరణానికి మార్గం సుగమం చేసింది. ఆమెకు రాణి అయ్యే అర్హత లేదు. కాబట్టి ఆమె పాపపు చేతులతో నిన్ను తాకనివ్వకు అని చెప్పింది. ఈ మాటలు అందరి ముందు విన్న పెద్దరాణి సిగ్గుతో తల వంచుకుంది. తన తప్పు ఎక్కడ బయటపడుతుందో అనే భయంతో నిశ్శబ్దంగా తిరిగి వచ్చి తన స్థానంలో కూర్చుంది. మొత్తం పరిస్థితిని చూసిన రాజా జైసింగ్ ఇప్పుడు తానే స్వయంగా చంపక చెట్టు దగ్గరకు వెళ్లడానికి లేచి నిలబడ్డాడు.